Secunderabad రామ్ గోపాల్పేట డివిజన్లో ప్రజల సమస్యలు నేరుగా తెలుసుకునేందుకు బీజేపీ కార్పొరేటర్ చీర సుచిత్ర శ్రీకాంత్ బస్తీబాట కార్యక్రమం చేపట్టారు. అందులో భాగంగా సోమవారం డివిజన్ పరిధిలోని బాపుబాగ్ విమెన్ వెల్ఫేర్ అసోసియేషన్ పిలుపు మేరకు వివిధ శాఖల అధికారులు, పోలీసులు, స్థానిక మహిళలతో కలిసి బాపుబాగ్ కాలనీ 2 గంటల పాటు తిరిగారు. ముఖ్యంగా కాలనీలో రోడ్లపై వాహనాలు నిలుపుతున్నారని, అలాగే రాత్రి వేళల్లో మందుబాబుల బెడద ఉందని మహిళల కార్పొరేటర్ దృష్టికి తీసుకురాగా వెంటనే స్పందించిన ఆమె స్థానిక పోలీస్ ఇన్స్పెక్టర్ నర్సింగ్రావుకు చర్యలు తీసుకోవాలని చెప్పారు. 3 చోట్ల నుండి డ్రైనేజ్ పొంగుతుందని జలమండలి అధికారి ఆశీష్ దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే ఆ సమస్యకు మోక్షం కలిగేలా చర్యలు తీసుకోవాలన్నారు. కాలనీలో కరెంట్లో వోల్టేజ్ వస్తుందని ఎలక్ట్రికల్ అధికారులు దుర్గాప్రసాద్, శివరాంకు చెప్పారు. అంతర్గత రోడ్ల కోసం ఏఈ శివరాం ప్రసాద్ 40 లక్షల ఫండ్కు ప్రపోజల్ పెట్టారు. అలాగే దారి పొడవునా చెట్లు వంగి ఉన్నాయని వాటి కొమ్మలను తొలగించాలని హార్టికల్చర్ అధికారి సత్యనారాయణ చెప్పారు. కాలనీలో పేరుకుపోయిన చెత్తను తొలగించాలని శానిటేషన్ సిబ్బందికి చెప్పారు. వీధి దీపాల సమస్య ఉందని వెంటనే కొత్త లైట్స్ వేయాలని సంబంధిత అధికారి సాగర్కు చెప్పారు. తదనంతరం కార్పొరేటర్ చీర సుచిత్ర శ్రీకాంత్ మాట్లాడుతూ గత 4 సంవత్సరాల కాలంలో సమస్యలపై ఏ విధంగా స్పందించామో అలాగే నిత్యం ప్రజల మధ్య ఉంటామని, సమస్య ఏదైనా తన దృష్టికి తీసుకువస్తే వాటిని పరిష్కరిస్తామని కాలనీవాసులకు చెప్పారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీజేపీ ఓబీసీ మోర్చా అధ్యక్షులు చీర శ్రీకాంత్, 20 మందికి పైగా కాలనీ మహిళలు పాల్గొన్నారు.